హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఆర్డర్ అయితే చేసుకున్నాను ఫ్లిప్కార్ట్ నుంచి. డబ్బాలు అయితే ఆర్డర్ చేశాను. అంటే కిచెన్ రూమ్ లో ఎప్పటి నుంచో ఇలాంటి డబ్బాలే వాడుతున్నాను. అయితే న్యూగా కొత్తగా అయితే ఇంకా వేరే మోడల్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి చూడటానికి. కిచెన్ రూమ్ లో డబ్బాలు అయితే ఓల్డ్ అయిపోయినాయి. ఇప్పుడు చూద్దాము. అంటే ఇవి చిన్నవి ఫైవ్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే పడతాయి. ప్యాకింగ్ గట్టిగానే చేశారు, పగులు పోకుండా ఉండడానికి బాక్సులు. ఈ సైజ్ అయితే వచ్చినాయి, క్యూట్ గా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి ప్లాస్టిక్కే కానీ కింద పడితే మాత్రం ఖచ్చితంగా పగిలిపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే వాడాలి. కానీ ఇందులో ఏమేసినా నీట్గా అందంగా కనిపిస్తాయి. మొత్తం ఈ సెట్కి వచ్చి పన్నెండు బాక్సులు అయితే వస్తాయి ఇలాంటివి. మొత్తం పన్నెండు బాక్సులు. ఇవి నాకు ఫోర్ ఫిఫ్టీ వరకు పడింది ప్రైస్ వచ్చి. కబోర్డ్లు అయితే చాలా అందంగా ఉంటాయి, ఇందులో ఏం వేసుకుని పెట్టినా సరే. అందుకని తీసుకున్నాను, ఎప్పటి నుంచో అనుకున్నాను, కానీ ఇంక ఈసారి అయితే పట్టుబట్టి అయితే కొనిపించుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ చూద్దాము. ఒకప్పుడైతే స్టీల్ బాక్స్ లో ఏ డబ్బాలు పడితే ఆ డబ్బాలు వేసేసేవాళ్ళము. ఇప్పుడైతే మనకి ఏ ఐటమ్ అయినా త్వరగా దొరకాలి కాబట్టి ఇలాంటి డబ్బాలు అయితే వాడుతున్నాము. బాక్స్ లో బాక్స్ పెట్టారు, అంటే పగులుపోకుండా అనుకుంటా. క్యాప్లో.
చాలా బాగుంది. కొంచెం టైట్ గానే పడుతుంది క్యాప్ వచ్చి. బాగుంది డబ్బా అయితే చాలా బాగుంది. మనం ఇందులో ఏ వేసినా అందంగా అంతాయి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు. ఈ సైజ్ అయితే తీసుకున్నాను మొత్తం. ఇది కూడా సెట్ వచ్చి పన్నెండు డబ్బాలు అయితే వస్తాయి. వీటికైతే నేను డబ్బులు అయితే ఐదు వందల యాభై వరకు కట్టాను, పే చేశాను. ప్లాస్టిక్ అయినా సరే కొంచెం గాజు టైప్ ఉంది, కింద పడితే మాత్రం పగిలిపోతుంది. చాలా జాగ్రత్తగా అయితే వాడుకోవాలి, వాడుకుంటే చాలా రోజులు వస్తాయి. మొత్తం వచ్చి ట్వంటీ ఫోర్ బాక్సులు చిన్న పెద్దవి కలిపి చాలా బాగున్నాయి. ఇందులో బఠానీలన్నా శనగలన్నా వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. కిచెన్ రూమ్ లో ఏదైనా ఎవరైనా వచ్చినా మనకి మనకి సాటిస్ఫాక్షన్ గా ఉన్న కిచెన్ రూమ్ లో ఇలాంటి డబ్బాల్లో ఐటమ్స్ నింపేసి ఉంచితే మాత్రం చాలా అందంగా ఉంటాయి. మనకు కూడా కిచెన్ నీట్ గా ఉందన్న ఫీలింగ్ అయితే మనకు కూడా వస్తుంది. ఇవి కూడా ఇంట్రెస్ట్ గానే వాడుకునేదాన్ని. చూడండి, ఇప్పుడు కూడా ఈ నీటితోనే వాడతాను. ఒక డబ్బా ఇవి వచ్చి కొత్తవి వచ్చినాయి అని పాతవి అయితే వదిలేను. నేను ఈ పాతవి కూడా ఏమిటి వేసే ఉపయోగించుకుంటాను. కాకపోతే ఏమో కబోర్డ్లో అందంగా అంతాయి అని మాత్రమే నేను ఇవి అయితే తీసుకున్నాను. ఈ కింద పడినా సరే పగలవు నిజం చెప్పాలంటే. ఆ ఇవి చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇవి కొంచెం బాగున్నాయి. ఇవేమో అందంగా ఉన్నాయి చూడడానికి, ఇవేమో స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇది కింద పడినా పగలదు, ఇదైతే మాత్రం పగిలిపోద్ది. కానీ అయినా సరే మనం ఏం చేస్తామంటే అందంగా ఉన్నయే తీసుకుంటాము. కళ్ళకే నచ్చిందే కదా కొనాలనుకుంటాం. ఇదైతే నచ్చింది కాబట్టి ఇవి అయితే ఆర్డర్ పెట్టాము. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను డబ్బాలు అయితే చేంజ్ చేయాలని. ఏ అప్పటి నుంచి ఓ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పైనుంచి డబ్బాలు వాడుతూనే వచ్చాను. ఇంక ఈసారి చేంజ్ చేద్దామని ఈ వరలక్ష్మి పూజకి ఎలాగా మొత్తం అంతా ఇల్లు అయితే శుభ్రం చేస్తాం కదా, అదే మూమెంట్ లో ఇంక కొత్తవి అయితే ఆర్డర్ పెట్టేశాను. ఈ డబ్బా వచ్చి ఫైవ్ ఫిఫ్టీ ఎంఎల్. నేను ఇది పెసరపప్పు వచ్చి అర కేజీ. ఇది పడుతుందో లేదో చూద్దాము. ఇది అర కేజీ పెసరపప్పు. కరెక్ట్ గా అర కేజీ పెసరపప్పు అయితే పెట్టేసింది. ఇది పన్నెండు వందల గ్రాముల డబ్బా. ఈ అర కేజీ పెసరపప్పు ఎక్కడ దాకా వస్తుందో చూద్దాము. ఇదైతే కేజీ అయితే ఖచ్చితంగా పట్టేస్తుంది. మనం కేజీ ఐటమ్లు ఏమన్నా తెచ్చుకుని ఉంటే ఈ డబ్బాలు అయితే సరిపోతాయి. అర కేజీ ఐటమ్స్ ఏమన్నా తెచ్చుకుని ఉంటే ఈ డబ్బాలు అయితే సరిపోతాయి.
ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching.